Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఎర్లీ మార్నింగ్ పొద్దున పూట శుక్రవారం అయితే ఈ రకంగా అయితే పూజ చేసుకుంటానండి. ఎప్పుడూ కూడా నాది ఒక vlogs channel కాబట్టి ఇలా అన్నీ కూడా చూపిస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఓన్లీ బిజినెస్ గురించే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇలా ఏదో ఒక చిన్న వ్యాపారం అయినా చేసుకోవచ్చు, అస్సలు భయపడకుండా ముందడుగు వేసి చిన్నగా స్టార్ట్ చేయండి. ఎలా స్టార్ట్ చేయాలి అని అందరూ కూడా అడుగుతున్నారు. అందుకోసమే ఈరోజైతే మీకు క్లారిటీగా అసలు నేనేం తెచ్చుకున్నాను, ఎలా తెచ్చుకొని స్టార్ట్ చేస్తున్నాను అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా చాలా thanks అండి. ఇక మీ ఇక ముందు కూడా ఇలాంటి మంచి వీడియోస్ కావాలి, అన్నీ కూడా మీకు తెలియాలి అంటే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే విజయవాడ నుంచి నేను ఏమేమి తెచ్చుకున్నాను ఐటమ్స్ అనేది మీకు చూపిస్తున్నాను. టూ డేస్ అయిందండి, మళ్ళీ విజయవాడ అయితే వెళ్ళి వచ్చానమాట. ఇవన్నీ సరుకులు కొన్ని అవసరమైనవి అన్నీ ఉన్నాయి. ఇంకా వెళ్తున్నామని చెప్పేసి అన్నీ కూడా మళ్ళీ తెచ్చేసుకున్నాను. విజయవాడ మనం పద్దాకా వెళ్ళటానికి నాకైతే దూరం అని ఇప్పుడు అయితే అన్నీ ఒక నెలకు ఒకసారి అలా అయితే వెళ్ళేసి వస్తున్నానండి. మిగతా ఐటమ్స్ ఏదైనా సరే తెనాల్లోనే తెచ్చేసుకుంటాను. అయిపోయినట్టు అట్టలు కవర్స్ అన్నీ కూడా తెనాల్లోనే దొరుకుతున్నాయి మాకు, ఇంకా ఇక్కడే తెచ్చుకుంటాను. చాలామంది మాకు అట్టలు కవర్లు దొరకట్లేదని కామెంట్ పెడుతున్నారండి. ట్రై చేస్తాను నేను కూడా మీకు పంపించడానికి. ఎందుకోసమంటే ఇప్పుడు అట్టలు అవి వెయిట్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు షిఫ్టింగ్ ఛార్జెస్ కూడా వెయిట్ని బట్టి వాళ్ళు వేస్తూ ఉంటారు. మరి అవన్నీ కూడా మీకే పడతాయి కదా, అందుకోసం ఆలోచించుకొని దిగండి. పర్లేదు మేము తీసుకుంటామంటే కనుక నేనైతే పంపిస్తానికి ట్రై చేస్తాను. ఇంకా చాలామంది కామెంట్ పెడుతున్నారండి అట్టలు కవర్లు అస్సలు దొరకట్లేదు అని, వాళ్ళందరికీ చెప్తున్నాను. మరి నా షిఫ్టింగ్ ఛార్జెస్ అన్నీ కూడా మేము పే చేస్తాము, పర్లేదు పంపించండి అంటే కనుక నేను నేను అసలు ఎంత అమౌంట్ పడిద్ది అనేది మీకు కూడా క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడైతే అన్ని సరుకులు కూడా తెచ్చుకున్నాను చూడండి. జీలకర్ర నాకు ఎక్కువగా సేల్ అవుతుందన్నమాట. జీలకర్ర అయితే ఎవ్వరు ఏ ఆర్డర్ ఇచ్చినా ఫస్ట్ జీలకర్రే ఇస్తున్నారు. అందుకోసం జీలకర్ర తెచ్చుకుంది తెచ్చుకున్నట్టు అయిపోతుంది, అందుకని ఎక్కువ తెచ్చుకున్నాను. టూ కేజీస్ జీలకర్ర తెచ్చుకున్నాను. సబ్జా వన్ కేజీ, చెక్క అర కేజీ, ఆవాలు, కిస్మిస్ అన్నీ కూడా, జీడిపప్పు అన్నీ కూడా అండి కేజీ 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 చొప్పున అన్నీ తెచ్చుకున్నాను. జీలకర్ర ఒక్కటే టూ కేజీస్ తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువగా సేల్ ఏం ఐటమ్ అవుతుంది అనే దాన్ని బట్టి మీకు కూడా తెలుస్తూ ఉండిద్ది. ఇప్పుడు మీరు స్టార్టింగ్లోనే చేసుకుంటున్నారు కాబట్టి ఈ సరుకులన్నీ, ఈ పెట్టెలో ఉన్న సరుకులన్నీ కూడా ఇదివరకు పాత సరుకులండి. ఇవేంటంటే అయిపోవచ్చినాయి అనమాట. అన్నీ కూడా కొంచెం కొంచెం ఉన్నాయి, ఒక పావు కేజీ అర కేజీ అంతకు మించి లేవు. అందుకోసం మళ్ళీ వెళ్ళి ఇంకా తెచ్చి వేసుకున్నాను విజయవాడ వెళ్ళి సరుకులు. మనకేంటంటే విజయవాడలో హోల్సేల్ కొట్లు ఉంటాయండి, రిటైల్ షాపులు కాకుండా హోల్సేల్ షాపులు ఉంటాయి వన్ టౌన్లో. అక్కడ వెళ్ళి తెచ్చుకోండి ఎవరైనా సరే. అక్కడ అడ్రస్ చెప్పమని అంటున్నారు. విజయవాడ వన్ టౌనేనండి అడ్రస్. ఎందుకోసం అంటే షాపుల అడ్రస్లు నాకే కరెక్ట్గా ఐడియా ఉండదు, ఎందుకంటే నేను కొత్తే కదా. అందుకోసం అడ్రస్లు క్లారిటీగా చెప్పడం నాకు తెలియదు. వన్ టౌన్ వెళ్ళండి, ఇలా ఈ మసాలా దినుసులు అవి ఎక్కడ అమ్ముతారు అని అడగండి. అక్కడికి వెళ్ళినాక చాలా హోల్సేల్ షాపులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి అడిగి ట్రై చేయండి. మీకు ఎక్కడ కుదిరితే అక్కడ తీసుకోండి. అట్టలు కవర్సు అవి కూడా అక్కడే దొరుకుతాయి. అవి దొరకట్లేదు అంటున్నారు కాబట్టి నేను పంపించడానికి ట్రై చేస్తాను. అన్నీ కూడా ఇవన్నీ తెచ్చేసుకున్నాను. అన్నీ ఇలాచీ, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా కేజీ కేజీ తెచ్చేసుకున్నాను. జీలకర్ర ఒకటి టూ కేజీస్ తెచ్చుకున్నాను, నాకు అది ఎక్కువ సేల్ ఉంటుందని. తర్వాత అయితే స్నాక్స్ ఐటమ్స్ కూడా చేసి తెచ్చానండి. ఈసారి అయితే మీకు ఇవి కూడా చూపిస్తాను. ఇంకా ఈ రేపటి నుంచి వీడియోస్లో అవి కూడా అసలు అట్టలకి ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. అసలు భయపడకండి, ధైర్యంగా చక్కగా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. ఇంట్లో ఖాళీగా కూర్చోవటం కన్నా ఒక రోజుకి ఒక వంద రూపాయలు సంపాదించుకున్నా మనకి ప్రాఫిటే వస్తుంది. కాబట్టి మనం ఖాళీగా ఉండాల్సిన అవసరం అయితే లేదు. మెల్లిమెల్లిగా స్టార్ట్ చేసుకోండి. ఒక వంద రూపాయలు అని స్టార్టింగ్ అని నేను ఎందుకు అంటున్నానంటే స్టార్టింగ్లో అందరూ ఆర్డర్స్ అనేది ఇవ్వరు కాబట్టి మెల్లిగా అలవాటు అయ్యే కొందికి మీకు కూడా బిజినెస్ ఎలా చేయాలి, మెలకువలు అన్నీ కూడా మీకు కూడా తెలుస్తాయి. ఆర్డర్స్ అసలు ఎలా తెచ్చుకోవాలని చాలామంది అడుగుతున్నారు. మీరు అసలు ఎలా మాట్లాడతారు, వాళ్ళతో ఎలా పరిచయం పెంచుకోవాలి, వాళ్ళని ఎలా అడగాలి అని అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా చూ క్లారిటీగా చెప్తాను. ఇప్పుడైతే స్నాక్స్ ఐటమ్ అని ఇవి తెచ్చుకున్నానండి. బఠానీలు, అలసందలు, అలసందలు కాదు, గ్రీన్ గ్రీన్ బఠానీ, రెడ్ బఠానీ, అలానే దాల్ముడి బఠానీ, మామూలు బఠానీ, శనగలు, తర్వాత ఇది వచ్చి ఖర్జూరం అండి, కేజీ ఖర్జూరం తెచ్చుకున్నాను. అలాగే వన్ కేజీ వచ్చేసి చెర్రీస్ కూడా తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా అండి ఒక ఫైవ్ హండ్రెడ్ ఉన్నా సరే మీరు చక్కగా మసాలా ఐటమ్స్ చేసుకోకపోయినా ఇంతవాటికి తెచ్చుకొని అయినా చక్కగా చేసుకోవచ్చు. ఇవి చేసుకొని సేల్ చేసుకుంటూ ఉంటే పిల్లలు ఎవరైనా సరే చక్కగా కొనుక్కుంటారు కదా. మసాలా దినుసులతో పాటు ఇవి కూడా చేసుకుంటే ఇంకో రూపాయి అదనంగా అనేది మీరు సంపాదించుకోవడానికి ఉండిద్ది. అందుకోసమే నేను ఐటమ్స్ ఇవి కూడా తెచ్చుకొని ఇప్పుడు ఇవి కూడా చేసుకుంటానండి.
ఎటు తిరిగి మనం ప్రతి షాప్కి అవి వేయటానికి వెళ్తాము. అలాగే కిరాణా షాపుల్లో ఇవి కూడా ఉంటాయి అన్నమాట, ఇవి కూడా తీసుకుంటారు. అందుకోసమే చెప్తున్నాను, ఎక్కడ సేల్ చేయాలి అసలు ఇవి అని చాలామంది డౌట్లు ఉన్నాయి. అందరికీ కూడా అర్థమవటానికి లైవ్ చేద్దామని అనుకుంటున్నాను ఒకరోజు, ట్రై చేస్తానండి. ఇంతేనండి. ఇదిగో చూడండి, ఇదిగో బఠానీ, దాల్ముడి, గ్రీన్ బఠానీ, రెడ్ చెర్రీ చెర్రీస్, ఇవి ఖర్జూర, ఇవి తెచ్చుకున్నాను. రేపటి నుంచి ఇవి కూడా ప్యాకింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ బిజినెస్లో అసలు ఎలా ఆర్డర్స్ తెచ్చుకోవాలి అన్నీ కూడా నా ఛానల్లో క్లారిటీగా ఉన్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.